అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న గైడ్ అద్భుత దృశ్య కావ్యం అనమాట. అరవై సంవత్సరాలు అనమాట ఈ సినిమా రిలీజ్ అయ్యి అద్భుతమైన దృశ్య కావ్యం అనమాట గైడ్ సినిమా. ఈ సినిమా గురించి అసలు విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఆజ్ ఫిర్ దేఖేనే కే మన్ తమన్నా హై అనే సాంగ్ ఉంటుంది. ఇది గాతా రహే మేరా దిల్ దిల్ డల్ జాయే హే పియాతో నైనా లాగ్ రహే ఇలాంటి సినిమాలు పాటలు మనం చాలా మనం వినే ఉంటుంటాము. అంటే ఈ సా ఈ సినిమాలోని చాలా సాంగ్స్ అని సూపర్గా ఉంటాయి. దీని గురించి ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఐదులోని విడుదలైన గైడ్ సినిమా కథలోకి వెళ్తే రాజు టూరిస్ట్ గైడ్, రోజీ దేవదాస్ బిడ్డ. కారణాంతరాల వల్ల మనసుపై పడిన వ్యక్తిని వివాహం చేసుకుంటుంది అనమాట. అంటే వయసు పడిపోయిన వివాహం చేసుకుంటుంది, సంసార సుఖం ఉండదు. దానంతర సమస్యగా భావించి భావించింది ఆమె. కానీ ఆమెకు నృత్యం అంటే ప్రాణం. గజ్జి కడితే ఆమె ముసలి భర్త అగ్గి మీద గుగ్గిలం అవుతుంటాడు. భార్య ఇష్టాన్ని ఖాతరు చేయడు. ఆ దంపతులు ఒకసారి రాజు గైడ్ని ప పనిచేస్తున్న పర్యాటక కేంద్రానికి వస్తారు. రాజు మంచితనం రోజీకి కదిలిస్తుంది. పైకి బలవంతంగా నవ్వుతున్న ఆమె మనసులో బాధను గుర్తిస్తాడు రాజు. ఇద్దరి మధ్య స్నేహం పెరుగుతుంది. రాజు సమక్షంలో ఆజ్ ఫిర్ జీనే కా తమన్నా హై అనే ఫిర్ ఆ ఫిర్ మన్నా కా ఇరాదా హై, ఈరోజు మళ్ళీ పుట్టాలని కోరిక కోరిక పుడుతుంది, మళ్ళీ పోవాలని ఉద్దేశం కలుగుతుంది అంటూ ఉత్సాహంతో ఉరకలేస్తుంది. ఎందుకంటే చాన్నాళ్ళు పంజరంలో ఉన్న రోజీ బయట ప్రపంచానికి వచ్చిన ఆ ఆనందంతో స్వేచ్ఛగా పుట్టాలని ఇష్టంగా పోవాలని కోరుకోవడంతో ఆశ్చర్యం ఏముంది. రోజు గడిచే కొద్దీ రోజీ దంపతుల మధ్య దూరం పెరిగింది. చివరికి భర్తతో తెగదెంపులు చేసుకుని రాజును ఆశ్రయిస్తుంది రోజీ. ఇది స్టోరీ. కానీ ఈ సినిమాని సూపర్గా ఆ కాలంలో తీశారన్నమాట. ఇప్పుడు ఇదే సినిమాని ఇంగ్లీష్ వెర్షన్ అమెరికాలో అస్సలు ఆడలేదు. హిందీ వెర్షన్ భారత్లో మొ మొదట్లో ఎందుకో ఆదరణ పొందలేదు. వారాలు గడిచాయి, అమెరికా ప్రేక్షకులు మార్పు రాలేదు. కానీ మన దేశంలో ఋతుపవనాల కన్నా వేగంగా గైడ్ పుంజుకుంది. ఆ సినిమా ఆడుతున్న చోట వర్షాలు పడుతున్నాయనే వార్తలు వచ్చాయి. ఏంటి గైడ్ సినిమా ఇంగ్లీష్లో ఎందుకు ఫ్లాప్ అయింది, హిందీలో ఎందుకు హిట్ అయింది అనేది మనం సృష్టి చేసుకుందాం అన్నమాట. ఆర్కే నారాయణ్ నవల గైడ్ చదివిన తర్వాత దేవానందకి ఇలాంటి భరోసాగానే కుదిరింది. అంటే ఫస్ట్ ఈ సినిమా దేవానంద్ గారు చేశారు. ఆర్కే నారాయణ రాసిన నవల గైడ్ చదివిన తర్వాత దేవానంద్కు ఇలాంటి భరోసా కుదిరింది అన్నమాట. దాన్నే సినిమాగా తీయాలని అనిపించాక ఇంకా భరోసా వచ్చింది. ఇండో అమెరికన్ కొలాబరేషన్లో ప్రయత్నాత్మక ఒక సినిమా తీయాలనుకున్నమాట. ఎన్నో కథలు అనుకున్నారు, చివరికి గైడ్ తీయాలనుకున్నారు. అది ఇంగ్లీష్లో హాలీవుడ్ టీము భారత్లో అడుగుపెట్టిందన్నమాట. గైడ్ నవలను సినిమాకు అనుకూలంగా మార్చడం జరిగింది. దేవానంద్కు పర్వాలేదు అనిపించింది. ఏకకాలంలో హిందీ, ఇంగ్లీష్ రెండు భాషలను చిత్రీకరించాలని భావించారు. ఇంగ్లీష్ స్క్రిప్ట్ చూశాక దేవ్ సోదరుడు విజయ్ ఆనంద్కు ఇది అస్సలు నచ్చలేదు. పాశ్చాత్య ప్రేక్షకులు అనుగుణంగా తీర్చిదిద్దిన ఈ స్క్రిప్ట్ హిందీలో తెస్తే నీకు చెడ్డ పేరు వస్తుంది, నేను దర్శకత్వం వహించను అని కుండబద్దలు కొట్టేశాడు.
అంటే విజయానంద్ అనమాట. అంటే అప్పట్లోనే చెప్పారు, మరి ఈ హిందీ ఈ స్క్రిప్ట్ హిందీలో తెస్తే నీకు చెడ్డ పేరు వస్తుంది, నేను దర్శకత్వం వహించడాన్ని కొండబలకు చెప్పారనమాట. మరో సోదరుడు చేతనానంద్కు బాధ్యతలు అప్పగించాడు దేవానంద్. అన్నమాట కాదనలేక అన్యమనస్కంగానే ఓకే చేశాడు. ఇంతలో భారత్ చైనా యుద్ధం నేపథ్యంలో చేతన్ అనుకున్న ప్రాజెక్టు హకీకత్ షూటింగ్కు సైనికాధికారుల నుంచి అనుమతి రావడంతో గైడ్ నుంచి తప్పుకున్నారన్నమాట. మధ్యలో మరో దర్శకుని అనుకున్నారు, కానీ కుదరలేదు. చివరికి గోల్డీ తాను అనుకున్న మార్పులతో తీయడానికి ఒప్పుకుంటేనే దర్శకత్వం వహిస్తానని, అంటే ఇప్పుడు మన మొదట అనమాట గోల్డీ అంటే ఇతను మొదటి అంటే పెద్ద తమ్ముడు అనమాట విజయానంద్ అనమాట. గోల్డీ తాను అనుకున్న ఒప్పుకుంటే దర్శకత్వం వహిస్తానని మార్పులు భరోసా ఇవ్వడంతో, అంటే మార్పులు చేస్తే తను దర్శకత్వం వహిస్తానని చెప్పడంతో దేవు సరేనా అనమాట. కథానాయిక ఎందరెందరో అనుకున్న చివరికి వహీదా రెహమాన్ని ఓకే చేశారనమాట. ఈ విధంగా స్క్రిప్ట్ అప్పట్లోనే మొదలైందనమాట. అంటే దీన్ని ఫస్ట్ విజయానంద్ దర్శకత్వం చేద్దాం అనుకున్నారు. అతనికి స్క్రిప్ట్ నచ్చకపోతే ఆయన తమ్ముడు చేత చేద్దాం అనుకున్నమాట చేతనానంద్ తోటి. కానీ చేతనానంద్ అతను ఒక సినిమా చేద్దాం అనుకున్నమాట. దానికి హకీకత్ అనే సినిమాకి సైనికాధికారులకు అనుమతులు లభించడంతో గైడ్ సినిమా నుంచి తప్పుకుని మళ్ళీ అన్నీకే ఇచ్చారన్నమాట. అలాగా పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైన గైడ్ సినిమా కథలోకి వెళ్తే ఈ విధంగా మనం ఇందాక చెప్పుకున్నట్టు రాజు టూరిస్ట్ గైడు, రోజీ దేవదాస్ అనమాట. ఈ ఆ విధంగా ఈ వయసు పడిపడి ముసలాడికి పెళ్లి చేశారు. ఆ విధంగా వీళ్ళు మళ్ళీ కలుసుకున్నారనమాట. మేరే తేరే మేరే సప్న అబ్రాయిక్ రంగ్ హే అలాంటి సినిమాలు అలాంటి ఎన్నో పాటలు ఉండేవి అనమాట. రోజీ అభయమిస్తారు రాజు. దీనికి కొనసాగింపుగానే ప్రపంచం అడ్డుపడ్డా మనం విడిపో అని కూడా హామీ ఇస్తారన్నమాట. ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నము చేస్తాడు. నృత్యంపై ఆసక్తి రోజీకి ఎంతో ప్రోత్సహిస్తాడనమాట. నాట్య ప్రతిభను ఏర్పాటు చేసి ఆమెకి ఆకాశంత గుర్తింపు తీసుకొస్తారన్నమాట. పేరుతో పాటు విపరీతంగా డబ్బు వస్తుంది. ఆదాయం కోసమే రాజు తనను ఆదరిస్తున్నాడన్న అపోహ ఆమెలో మొదలవుతుంది. రోజీ తనను అపార్థం చేసుకుంటుందని రాజు భావిస్తాడు. చేయని దొంగతనం అతని మీద పడుతుంది. తన నిర్దోషి నిరూపించుకునే అవకాశం ఉన్న మౌనంగా ఉండడంతో రాజుకు జైలు శిక్ష పడుతుంది. రోజులు దొల్లిపోతాయి. శిక్ష కాలానికన్నా ఆరు నెలల ముందే విడుదలవుతాడు. మళ్ళీ తన ఊరికి తన మనుషుల మధ్యకి వెళ్తా వెళ్ళాలని భావిస్తాడు. ఒంటరిగా బయలుదేరుతాడు. గమ్యం లేకుండా అలా వెళ్తూనే ఉంటాడు. అలా వెళ్తూ వెళ్తూ కరువులతో అల్లాడుతున్న గ్రామాన్ని చేరుకుంటాడు. ఓ గుడి వద్ద ఆకలితో అలమటిస్తున్న నిద్రలో జారుకునే రాజుకు ఓ సాధువు కాషాయ వస్త్రం కప్పుతాడు. అతను నిద్ర నిద్రలేచేసరికి ఆ గ్రామానికి రెండు చెందిన ఓ ఆసామి స్వామి అంటూ రాజు పాదాలను పడతారు. తన కూతురి పెళ్లికి ఒప్పుకోవడం లేదని మొరపెట్టుకుంటాడు. రాజు తనకు తోచిందేదో అమ్మాయి చెబుతాడు. ఆమె తన తండ్రి చూసిన సంబంధం చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. గ్రామస్తులంతా రాజు మాటలో ఏదో మహిమ ఉందని బలంగా నమ్ముతారు. అప్పటి నుంచి రాజును దైవంగా భావిస్తూ ఉంటారు.
వర్షాలు లేక తమ ప్రాంతమంతా కరువు కావడంలో చిక్కుకుపోయిందని ఓ వ్యక్తి రాజుకు వచ్చి చెప్పుకుంటాడు. రాజు ఎప్పటిలాగా యథాలాపంగా పన్నెండు రోజులు నిరాహారదీక్ష చేస్తే వర్షం పడుతుందని గతంలో ఎక్కడో ఎవరికో జరిగిన అనుభవాన్ని చెబుతాడు. తమ కోసం స్వామివారు ఉపవాసం పాటిస్తున్నారని ఆ వ్యక్తి ఊరంతా ప్రచారం చేస్తాడు. ఆ ఊరి నుంచి పారిపోవాలనుకుంటాడు రాజు. కానీ కుదరదు. చివరికి తప్పదనుకుని నిరాహార దీక్షకు కూర్చుంటాడు. రోజులు గడుస్తుంటారు. రాజు మనసులో సంఘర్షణ మొదలవుతుంది. వారం గడుస్తుంది. రాజును వెతుక్కుంటూ అతని తల్లి అక్కడికి వస్తుంది. అదే సమయంలో రాజు భార్య రోజీ కూడా వస్తుంది. తుంచుకుంటూ బంధాలు మళ్ళీ పెం పంచుకునే సిద్ధంగా ఉంటాడు రాజు. దీక్షలోనే ఉండిపోతాడు. రోజు రోజుకు అతని ఆరోగ్యం క్షీణిస్తుంది. పన్నెండు రోజులు రానే వస్తుంది. ఆకలితో కన్ను మూసిన పసివాన్ని పట్టుకుని రాజు దగ్గరికి వస్తాడు. రాజుకుని వస్తారు అని మూసిన పసివాన్ని పట్టుకుని రాజు దగ్గరికి వస్తారు భక్తులు. అన్యాయం జరిగిందని బారుమంటారు. రాజు ఉపవాస దీక్షతో మానసిక సంఘర్షణతో తనను తాను శుద్ధి చేసుకున్న రాజు నా ప్రాణాలు తీసుకున్న పసివాన్ని బ్రతికించని భగవంతుడు ప్రార్థిస్తాడు. ఆ పసివాడు బతుకుతాడు. ఏ శక్తిని రాజు మహిమాన్వితుడు అయిపోతాడు. తన మనసులో దైవాన్ని దర్శించిన రాజు తెలియని ఆనందానికి లోనవుతాడు. గ్రామస్తులంతా కనుఊపిరితో కుట్టమిట్టాడుతున్న అతని చుట్టూ చేరతారు. ఇంతలోనే ఉరుములు మెరుపులు ఒక్కసారిగా ఆకాశం చిల్లిపడి అనంత వర్షం అనంతగా వర్షం మొదలవుతుంది. అందులోనూ అసాధ్యరేఖలు వానలో తడిసి ముద్దయిన రోజు రోజీ రాజు దగ్గరికి వెళ్తుంది. రాజు నీ దీక్ష ఫలించింది, చూడు ఎంత భారీగా వర్షం పడుతుందో అని తట్టి లేపుతుంది. కానీ రాజు కదలడు. అప్పటికే అతని ఆత్మ పరలోకంలో లీనమైపోతుంది. అది అన్నమాట స్టోరీ. ఒకే కథ రెండు భాషల్లో ఒక సినిమా తీయడం మామూలే. కానీ రెండు భాషలు ఏకకాలంలో తీసిన cinema Guide. English version the గైడ్లో ఎంత డెప్త్ ఉండదు. రోజీ రాజు అనుబంధాన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా మానిటరీ ఎఫైర్గా కాస్త పరిదాటి చూపించడం ఇండియన్ సంస్కృతిని గౌరవించే పాశ్చాత్యులకు మింగుడు పడటం లేదు. పైగా కాస్టింగ్లో కూడా తేడాలు, పిక్చరైజేషన్లో వ్యత్యాసాలు ఇంగ్లీష్ వెర్షన్ పరాజయానికి కారణాలు అయ్యాయని సినీ పండితులు చెప్తారన్నమాట. ఇదే గైడ్ సినిమా. ఇలాంటి సినిమా ఎందుకంత హిట్ అయ్యింది అంటే ఆ ఇందులో ప్రతి సన్నివేశం హృదయాన్ని తాకుతుంది, ప్రతి మాట మనసును తడుతుంది, ప్రతి పాట మనోహరంగా సాగుతుంది. ఎస్డి బర్మన్ సంగీతం, శైలేంద్ర పాటలు గైడ్ని కల్ట్ సినిమాగా మార్చేశాయి. రొమాంటిక్ హీరోగా ఉన్న పేరున్న దేవానంద్ను మరో పది మెట్లు పైకి ఎక్కించింది గైడ్. వరీదా రెహమాన్ను నటనా వైచిత్ర్యాన్ని మరోసారి చూపించింది గైడు. విజయానంద్ టేకింగ్ ఏ స్థాయిలో ఉంటుంది నిరూపించింది గైడ్. అందుకే అరవై ఏళ్ళు పూర్తి చేసుకున్న గైడు అప్పట్లో సంచలనం. ఇప్పటికీ అర్థం చేసుకున్న వారికి అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. పనిగట్టుకుని మరీ చూడండి. మాటలు పాటలు మనసులో అలం అలంకరించండి. హృదయంలో పరివర్తన వస్తుంది, మస్తిష్కంలో పరిశోధనలు మొదలవుతాయి. ఈ సినిమా గైడ్. అందుకని గైడ్ని మనందరం చూడాలి, ప్రతి భారతీయుడు చూడాలి గైడ్ సినిమా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.